హాయ్ అండి, నమస్తే. Welcome to our channel SriRaj vlogs. మీ అందరికీ వినాయకచవితి శుభాకాంక్షలు అండి. అందరూ పూజ బాగా చేసుకున్నారండి. నేనైతే చాలా బాగా చేసుకున్నాను. ఆ దేవుడి దయ వల్ల పూజ అంతా బాగా జరిగింది, ఆ విఘ్నేశ్వరుడు ఆశీస్సులతో. ఇప్పుడైతే మనం పాలవెల్లి ఇవన్నీ కూడా నేను ముందుగానే అరేంజ్ చేసేసుకున్నానండి. మరి పిండి వంటలు, పాలవెల్లి ఇవన్నీ ఒకసారి అవ్వవు కదా. ఇదైతే ఎర్లీ మార్నింగ్ బేగా లేచి అన్నీ శుభ్రం చేసుకుని గదులు అవన్నీ ఇంకా పాలవెల్లి అనేది కట్టేసుకున్నాను. పాలవెల్లి ఇదంతా పూర్తి అయిపోయిన తర్వాత అప్పుడు పిండి వంటల దగ్గరికి అయితే వెళ్ళామండి. టెన్షన్ లేకుండా ఉంటుంది వన్ బై వన్ చేసుకుంటూ వెళ్తే. ఈ విధంగా పాలవెల్లికి మొత్తం అన్నీ కట్టేసుకున్నాక మనం తర్వాత ఇలాగా మామిడాకులు తీసుకుని పైన డెకరేషన్ పురకాసు కనబడకుండా డెకరేషన్ అయితే చేసానండి. నా డెకరేషన్ ఎలా అనిపించిందండి? సింపుల్గా అయితే నేను చేసుకున్నాను నాకు వచ్చిన విధానంలో. ఇక మనకు కట్టుకోవడానికి ఏం ప్లేస్ లేదండి, ఇంకా అందుకు అలా దేవుడి మందిరానికి అటాచ్ చేసుకుని కట్టుకున్నానండి, ఏదో సెట్ చేసుకుని ఈ విధంగా అయితే. ఇంకా మొత్తం ఇవన్నీ కట్టేసుకున్న తర్వాత ఇప్పుడు పిండి వంటల్లోకి అయితే వెళ్ళానండి. తర్వాత మనం ఒకే బియ్యం పిండితో 4 రకాల పిండి వంటలు అయితే ఒకేసారి చేసుకోవచ్చండి. ఇలా 2 కప్స్ వరిపిండి అయితే తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు 2 కప్పుల వరిపిండికి 2 కప్పుల వాటర్ వేసుకుని మరగబెట్టుకోవాలి. వాటర్ వేసుకుని మరగబెట్టుకున్న తర్వాత మనం వన్ బై వన్ ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకుందామండి. ఈ విధంగా పిండి వంటలు అనేది చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. వినాయక చవితికి అనేది మనకి పాల తాలికలు ఇవన్నీ స్పెషల్గా చేసుకుంటాం కదండి. అదేవిధంగా ఈ పిండితోనే 4 రకాలు ఒకేసారి చేసుకోవచ్చండి చాలా ఈజీగా. స్వామివారికి 4 రకాల ప్రసాదాలు కూడా ఎట్ ఏ టైం పెట్టినట్లు అవుతుంది. ఇప్పుడు ఒక కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నానండి. కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేయడం వల్ల పిండి అనేది చాలా టేస్ట్గా ఉంటాయండి ఉండ్రాళ్ళు. ఒక స్పూన్ పంచదార, మనకి స్వీట్ తెలుస్తుంది అండి, పిండికి స్వీట్ పడుతుంది బాగా. కొద్దిగా ఈ విధంగా స్వీట్ పడితే టేస్ట్ అనేది ఉంటాయండి ఉండ్రాళ్ళు. తర్వాత ఒక స్పూన్ అనేది నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది టేస్టీగా పిండి మనకి బాగా మెత్తగా స్మాష్ అయిపోయి వస్తుందండి పిండి అనేది. ఈ విధంగా ఇవన్నీ వేసుకుని బాగా మరగబెట్టుకోవాలి. కొద్దిగా వాటర్ కలబెలా మరిగిపోయిన తర్వాత మనం ముందుగా తీసుకుని కొలుసుకుని పక్కన పెట్టుకుని పిండి అనేది యాడ్ చేసుకుంటామండి. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి, టేస్టీగా కూడా ఉంటాయి. మనం ఈ ప్రాసెస్ అంతా జరుగుతూ ఉంటుందండి. ఇప్పుడైతే పిండి అనేది యాడ్ చేసుకుందాం. వాటర్ మరిగిపోయిన తర్వాత ఈ విధంగా వాటర్ మరిగిపోయిన తర్వాత పిండి యాడ్ చేసుకుని మనం మొత్తం కలిపేసుకోవాలండి మెత్తగా. ఇక మనకి ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకుని చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే కలిపేసుకోండి. మనం ముందుగానే బియ్యం నానబెట్టుకుని ముందు రోజే ఇవన్నీ రెడీ చేసుకుంటాం కదండి. బియ్యం ఒక క్లాత్ మీద వేసి ఎండబెట్టుకుని పిండి అనేది ఆడించుకున్నానండి. ఈ విధంగా పిండి ఆడించుకుని పెట్టుకుని చేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం ఇంకా వన్ బై వన్ అన్నీ కూడా చేసుకుంటామండి. ఇప్పుడైతే ఇది మనం బాగా దగ్గరగా అయిపోయిన తర్వాత కొంతసేపు మూత పెట్టేస్తే మగ్గుతుందండి, బాగుంటుంది. తర్వాత ఇప్పుడు మనం ఇంకోటి దాంట్లోకి కొబ్బరి కూర అనేది రెడీ చేసుకుందామండి. ఇప్పుడు ఒక వేరే బాండీలు పెట్టుకుని నెయ్యి వేసుకుని దాంట్లో కొంచెం ఒక పావు కప్పు బెల్లం అయితే వేసానండి. కప్పు కొబ్బరికి పావు కప్పు బెల్లం అనేది వేసుకున్నాను. మీకు ఇంకా స్వీట్ కావాలనిపిస్తే వేసుకోండి. పావు కప్పు బెల్లం వేసుకున్నాక ఈ విధంగా మరిగిపోయిన తర్వాత బెల్లం అంతా కరిగిన తర్వాత ఇప్పుడు కొబ్బరి అనేది యాడ్ చేసుకుంటున్నానండి. ఏ కప్పుతో అయితే కొబ్బరి తీసుకున్నానో అదే పావు కప్పుతో బెల్లం అయితే వేసుకున్నాను. ఈ విధంగా మొత్తం పైకి మొత్తం కలిపేసుకుని ఇంగ్రీడియంట్ ఉండ వచ్చేలాగా కన్సిస్టెన్సీ మనం చేసుకోవాలండి. దగ్గరకంటే బాగా మగ్గించేసుకోవాలి. నేను మొత్తం అనేవి చూపించట్లేదండి, ఇంకా మార్నింగ్ పూజతో ఇవన్నీ అవ్వవు కదా, కొంచెం అనేది చూపిస్తున్నాను. ఈ విధంగా మనం పిండి వంటలు ఎలా చేసుకోవచ్చు అనేది. ఈ కొబ్బరి కూరని ఉండల కింద చేసుకుని మనం చేసుకున్న ముందు పిండి ఉంటుంది కదండి, దాంట్లోకి స్టఫింగ్ కింద వాడతాము. మొత్తం మోదుగలకి, ఉండ్రాళ్ళకి, గజ్జికాయలకి మొత్తం అన్నిటికి ఇవే వాడతామండి. అదే పిండితో మనం పాల తాలికలు కూడా చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా అయితే 4 రకాల పిండి వంటలు అనేది ఈ పిండితోనే చేసుకోవచ్చు మనం ఒకేసారి. చూస్తున్నారు కదా, ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసి మనం ఈ పిండిని అనేది కొద్ది కొద్దిగా చేయి తడుపుకుంటూ మెత్తగా చేసుకోవాలండి. ముద్ద అయ్యేలాగా చేసుకోవాలి. చూపిస్తాను చూడండి. ఈ విధంగా ముద్ద అయ్యేదాకా దగ్గరికి వచ్చే వరకు కొంచెం వాటర్ చేతితో తడుపుకుంటూ మెత్తగా ఇలా పిసుక్కుంటూ చేసుకోవాలండి. అప్పుడే బాగా వస్తాయి. కొంచెం లేకపోతే విరిగిపోయినట్లుగా వస్తాయి. విరిగిపోయినట్లుగా వచ్చినా ఏం కంగారు పడిన అవసరం లేదండి, మనకి టేస్ట్ అయితే బాగానే ఉంటాయి. కొంచెం ఈ వరిపిండి అనేది కొంచెం గట్టి పడిపోద్ది కదా, వెంటనే ఇరిగిపోయినట్లుగా అనిపిస్తుంది మనకి. ఈ విధంగా పెద్ద ఉండలు, చిన్న సైజు, 3 సైజులే చూస్తున్నారు కదా, పెద్ద సైజు, సెకండ్ సైజు, 3 ఇలా 3 సైజులు చేసుకుని పాల తాలికలు కూడా చేసేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని బాయిల్డ్ చేసేస్తాం. ఇలా డబల్ బాయిల్డ్ వేసుకుని వాటర్ వేసుకుని డబల్ బాయిల్డ్ లాగా బాయిల్ చేసుకోవడం అండి. 5 మినిట్స్ చేసేసుకుని ఇంకా పక్కన పెట్టుకోవడమేనండి. ఇంక ఈ విధంగా అయితే 4 రకాల పిండి వంటలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు పాల తాలికలు కూడా చేసేసుకునండి. వాటితోనే పాల తాలికలు అనేది అందరికీ తెలుసు కదా. ఇప్పుడైతే కుడుములు కూడా చేసుకుని పక్కన పెట్టేసుకునండి. ఇంకా పూజ దగ్గర అన్నీ సిద్ధం చేసేసుకుని పూజకైతే మనం స్టార్ట్ చేసేసామండి. ఇక ఏకవత్తితో కానీ లేదా మనకి ఇలాగా అగరబత్తితో కానీ మనం దీపారాధన అనేది చేసుకోవాలండి. డెకరేషన్ అనేది ఎలా అనిపించింది అని సింపుల్గానే చేసుకున్నాను నాకు వచ్చిన విధానంలో. మీకు ఎలా అనిపించిందండి? ఈ అరటి పిలకలు కూడా నేను వాటర్ మన డ్రింక్స్ బాటిల్స్ ఉంటాయి కదండి, వాటిలో రైస్ వేసి ఆ పక్కన ఈ పక్కన ఇలా ఈ విధంగా అయితే పెట్టాను. ఈ పూజ అనేది పిల్లలకి చాలా ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళ బుక్స్, పెన్స్ అనేది మనం ఓం రాసి పెట్టాలండి. బుక్స్లో ఓం అనేది రాసి పిల్లలకి అక్కడ పెట్టి వాళ్ళతోనే ఈ పూజ చేస్తే ఇంకా మంచిదండి. నేనైతే మా పాపతోనే చేయించాను పూజ అంతా. ఈరోజు కథ కూడా తనే చదివింది, నేను చదువుతాను చదువుతానని.
ఈ విధంగా తనతోనే పూజ అంతా మంచిగా చేయించానండి. మా వారు, మా పాప, నేను ముగ్గురు కలిపి చేసుకున్నాం. ఇంకా పాప అయితే మొత్తం గరిక పూజ ఇవన్నీ చేయించానండి. ఈరోజు స్పెషల్గా 21 బిల్వ పత్రాలతో పూజ అయితే చేస్తామండి. అందులో తులసాకులు కూడా యాడ్ చేసుకుంటాం. ఈ ఒక్కరోజే తులసాకులతో స్వామివారికి అనేది పూజ చేస్తారండి. మిగతా రోజులు ఎప్పుడు తులసమ్మ గణపతికి పూజ చేయరండి తులసాకులతోటి. ఈ ఒక్కరోజే తులసాకులతో మనకి గణపతి పూజ చేయడానికి అయితే మనకి ఈ రోజు ఒక్కరోజే ఉందండి అవకాశం. అందుకు ఇంక ఇవన్నీ వేరే ఒక్క బిల్వపత్రాలు పెట్టుకుని విధంగా మొత్తం అన్నిటితో పూజ చేసేసుకుని ఇక ధూపదీప నైవేద్యాలన్నీ చూపించిన తర్వాత మనం కథ అనేది స్టార్ట్ చేసుకున్నామండి. ఈ విధంగా అయితే మా పూజ కంప్లీట్ అయిందండి. కథ కూడా మా పాపే చదివింది మొత్తం కథ అంతా మెల్లిగా ఏదో ట్రై చేసింది. అలవాటు అవుతుంది పిల్లలతో ఇలాంటివి చేయిస్తే. ఇంకా ఆత్మప్రదక్షిణ కూడా అయిపోయిందండి. హారతి కూడా ఇచ్చేసుకుని ఆత్మప్రదక్షిణ చేసేసుకుని ధూపం కూడా వేసేసుకుని మనం ఇంకైతే ఇంకా మన పూజ అనేది కంప్లీట్ చేసేసుకున్నామండి. ఈ విధంగా అయితే మా వినాయక చవితి అనేది సంపూర్ణంగా జరిగిందండి. మీరు కూడా మన వీడియో కనుక అయితే మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.